ఒకప్పుడు కేసీఆర్ ఏదైతే తెలంగాణ ప్రజలను అడ్డం పెట్టుకొని ఒక గేమ్ అనేది ఆడిండో, సెంటిమెంటల్ తోటి ఉద్యమం అనే పేరుతోటి ఒక గేమ్ అయితే ఆడిండో, ఇప్పుడు అదే గేముని తీన్మార్ మల్లన్న స్టార్ట్ చేసిండు. ఈ కేసీఆర్ వీళ్ళ ఫ్యామిలీ కంటే ఈడు ఇంకా డేంజరు. ఒకసారి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏదైనా కానీ వేరే ఉద్యమాలు కానీ వేరే ఏదైనా రాష్ట్రంలో పరిస్థితులు బాగోలేదని వేరే ఏదైనా మాట్లాడినా కానీ ఎవరు కూడా అంత ఎంకరేజ్ చేయరు, సపోర్ట్ చేయరు. అందుకని ఏం చేసిండు, ఎప్పుడు ఇన్ని ఇన్ని రోజులు తెలంగాణలో ఖాళీ తెలంగాణ సెంటిమెంట్ మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు ఏం చేసిండు, కుల రాజకీయాలు తీసుకొచ్చిండు. ఈడు పెద్ద దరిద్రుడు, ఈడు మొత్తం జాతి మొత్తాన్ని నాశనం చేయడానికి తయారైండు. కుల రాజకీయాలు చాలా ప్రమాదకరం. కుల రాజకీయాలతో స్టార్ట్ అయిన రాజకీయం ఏదైనా సరే చాలా ప్రమాదకరంగా తయారవుతుంది. కుల రాజకీయం ఒకటి, మత రాజకీయం ఒకటి. అది తెలంగాణ ప్రజలు తెలుసుకొని కళ్ళు తెరవండి. ఇలాంటి ఎదవల్ని ఎంకరేజ్ చెయ్యకండి. ఎవడు వాడే కాదు, ఎవడైనా సరే కుల మత రాజకీయాలు చేసే వాళ్ళని ఎంకరేజ్ చెయ్యకండి.